tamilnadu లో hotel aalayam, సో పేరు కూడా చాలా బాగుంది కదా, తిరువణ్ణామలైలో ఉందండి. సో అరుణాచలం దర్శనం చేసుకొని అక్కడ నైట్ స్టే ఉన్నాము. అండ్ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ. బ్రేక్ఫాస్ట్లో ఏం పెట్టారు అనేది చూసేద్దాము ఇప్పుడు మనము. ఇడ్లీ, వడ, కేసరి, అదే ప్రసాదం అంటాం కదా, గోధుమ నూక ప్రసాదం, అది పొంగల్, హాట్ పొంగలే, స్వీట్ కాదు. అండ్ కిచిడి అన్నారు, రవ్వ కిచిడి. వాళ్ళు అక్కడ రవ్వ కిచిడి అంటారు, మనం ఇక్కడ ఉప్మా అంటున్నాం అది. సో అది సాంబారు, కారా చట్నీ, కొబ్బరి చట్నీ. కారా చట్నీ అంటే ఆనియన్, టమాటో, గార్లిక్ అవి వేస్తారు కదా, సో అదండి. అండ్ టీ, కాఫీ, మిల్క్ కూడా సప్లై చేస్తున్నారు. అండ్ టీ అయితే చప్పటి టీయే పెడుతున్నారు, మనం షుగర్ కలుపుకోవాలి, ఎందుకంటే షుగర్ తాగలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందుకే అనమాట. సో చాలా మంచిగా పెట్టారు. అండ్ కాంప్లిమెంటరీ అనే మాటే కానీ అసలు టిఫిన్ అయితే ఎంత బాగుందో తెలుసా, చాలా టేస్ట్గా ఉంది. అండ్ హోటల్ అంబియన్స్, రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. రూమ్ టూర్ కూడా చేశాను, మీకు తప్పకుండా వీడియో పెడుతున్నాను. ఎప్పుడైనా విజిట్ చేస్తే తప్పకుండా వెళ్ళండి.